ఫుడ్ బాగుందా? అదే కొత్త రైస్ కదా, ఇది స్టీమ్ వస్తేనే మంచిగా ఉంది. పోయినసారి స్టీమ్ రైస్ వచ్చింది.
మంచిగా ఉంది సార్.
అదే చెప్పిన నర్సీ కలెక్టర్ గారికి మొన్న. ఇది అంటే అన్నం ఏమి ఇబ్బంది కాదు కానీ ముద్ద అవుతుంది బాగా
అంటే వేడి ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది, కొంచెం చల్లగా
గడ్డలు గడ్డలు ఇంకా వంట ఎప్పుడు స్టార్ట్ చేస్తుంది. ఓకే, నమస్తే. ఇదంతా బాగా ఎప్పుడు పెట్టుకుంటారు
పెట్టుకుంటారు.
వీళ్ళు మంచిగా చేస్తున్నారు, బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇవి ఎప్పటికప్పుడు ఫ్రెష్ లాగా వలిగొండ నుంచి వస్తుందా? వలిగొండ మెత్తగా ఉన్నాయి వాడద్దమ్మా, మీకు అర్థం కాదు. మెత్తగా ఉన్నాయి చెప్పు చీఫ్ వెంకటేష్, వెంకటేష్ మెత్తగా ఉన్నాయి వాడతారా? దాంట్లో వేసేస్తారా? మెత్తగా ఉన్నాయి వాడద్దు, పడేస్తారు కదా. వలిగొండ నుంచి వస్తాయా? నీట్గా పెట్టింది. ప్రతి దాంట్లో ఉన్నాయి. ఈగల బాధ ఒకటి ఉందా?
డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ లేదు సార్.
అటు నుంచి ఇట్లా వస్తాయా?
ఫ్రెష్ ఉంది సార్.
మెష్ ఉంది కదా, అక్కడ క్లీన్ చేసుకోండి భయంకరంగా.
కానీ అది
అక్కడ క్లీన్ చేసుకుంటే బెస్ట్. నువ్వు వాడతారా ఏంటి?
వాడాలి సార్, అది తీసేసారు.
మరి ఎందుకు ఉంచుతారు? వాడతారనే భావిస్తాం కదా, తిరిగిపోయింది అది. ఎవరు మనం చెప్పకపోతే వాళ్ళు కర్రైతే క్యారేజ్ సాంబార్లు అయితే నీకేం తెలుస్తుంది? ఉడికిపోతుంది, అది రోజు ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి. అదర్వైజ్ మెయింటెనెన్స్ బాగానే ఉంది. ఇప్పుడు మంచిగా వచ్చినాయి, మంచిగా ఫ్రెష్ వచ్చినప్పుడు అవి కొద్దిగా ముదిరితే తీసేయాలి. ఇవి ఫ్రెష్ ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తాయి?
ఇవన్నీ వలిగొండ నుంచి వస్తాయి.
వలిగొండ. ఎక్స్టెండర్ అయిందా?
అయితే నిన్న సర్క్యులర్ వచ్చింది సార్, అది అంగన్వాడీస్కి అంగన్వాడీస్కి అది చేయమని.
జిల్లాలోనే చేయాలని వస్తుంది.
మొత్తం
జిల్లా కలెక్టర్ చైర్మన్ రైస్ బాగానే వస్తుంది.
Rice.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత పదిహేడు సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు C B S E curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, sixth to tenth I I T and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to seventh class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, Near Amarnath Eye Hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers nine one six zero six double six one zero one, nine one six zero six double six one zero two.
Okay, మీ చెప్పినా కదా, తులసి ప్రసాద్ రెడ్డి, రామానుజం బాలరాజు, వీరమణి. ఏం సబ్జెక్ట్? సైన్స్. ఏం చదివారు మీరేంటి క్వాలిఫికేషన్? బిఎస్సి ఎక్కడ? బిఎడ్ కూడా ఎక్కడ? నిరంజన్ రెడ్డిదా? హాస్టల్ లేదు, హాస్టల్ వార్డెన్ పేరు లేదు దీంట్లో.
సార్ మీరే తీసుకోండి.
ఇవాళ ఆత్మ
ఇవాళ సీఎం సార్.
సింగం యాదయ్య, యాదయ్య తర్వాత శ్రీనివాస్, మీరేనా? ఏ శ్రీనివాస్ వేరే మీరే పూరి అన్నిటికీ వస్తారు చెప్పాలి. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎంతమంది టోటల్ స్ట్రెంత్ ఎంత? చాలా దూరం ఎట్లా పేరెంట్స్ రావాలంటే ఎట్లా? ఏం భయపెట్టారు? ఇక ఇట్లాంటివి ఉంటే వైస్ ప్రిన్సిపల్ గారు ఇదే రిపేర్ చేసుకోవాలి, దీంతో భయంకరంగా వస్తాయి, తినలేరు. దీనికి ఇది ఒక్కటి చాలు మనకు. అవతల నీట్ చేయించాలా ఆ ఏరియా. మీరేమో?